ఇక్కడ చూపెడుతుంది డాక్సినే ట్యాబ్లెట్ అండి. దీంట్లో మనకు డాక్సైలమైన్ ఉంటుంది, పైరిడాక్సిన్ ఉంటుంది. ఇది pregnancy లో vomitings రాకుండా ప్రివెంట్ చేయడానికి వాడతారు. దీంట్లో డాక్సి డాక్సైలమైన్ టెన్ ఎంజీ ఉంటుంది, పైరిడాక్సిన్ టెన్ ఎంజీ ఉంటుంది. దీంట్లో డాక్సైలమైన్ అనేది ఇది ఒక యాంటీహిస్టమైన్. సో దానివల్ల మనకు vomitings అనేది రాకుండా ప్రివెంట్ అవుతుంది. పైరిడాక్సిన్ కూడా ఇది ఒక బీ కాంప్లెక్స్ విటమిన్ అండి. దీనికి కూడా యాంటీ నాసియా ప్రాపర్టీస్ అనేటివి ఉంటాయి. వీటి యొక్క డోసేజ్ అనేది ఎలా ఉంటుందంటే పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి తినే ముందు వేసుకోవచ్చు. సో సివియారిటీని బట్టి మనం డోస్ అనేది ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్స్లో మనకు vomitings అనేది రాకుండా వాడతారు. ఇంకా ఇవి కాకుండా మనకు డైటరీ మోడిఫికేషన్స్ కూడా తినవచ్చు, చేయవచ్చు. ఏంటి అంటే మనకు ఫ్రీక్వెంట్ కొద్ది కొద్దిగా ఫ్రీక్వెంట్ మీల్స్లో స్మాల్ స్మాల్ అమౌంట్ తీసుకోవాలి. మరియు spicy food, fatty food avoid చేయాలి. తిన్నాక పడుకోకూడదు, ఇలాంటివి చేయడం.